హాయ్ అండి అందరికీ. నాలాగా డ్రెస్సులకైనా నైటీలకైనా డబల్ కుట్లు వేసేవారు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి అబ్బా. మా ఏరియాలో వచ్చేసి నైటీకి మాత్రం థర్టీ రూపీస్ ఫిఫ్టీ వరకు అయితే ఛార్జ్ చేస్తాం. అంటే థర్టీ రూపీస్ వచ్చేసి డబల్ కుట్టుకైతే, ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి వాళ్ళు ఏదైనా మెజర్మెంట్ చెప్పి కింద కట్ చేసి కుట్టడం అలాంటిది అయితే యాభై రూపాయలు అయితే అట్లా తీసుకుంటాం అన్నమాట. అదేవిధంగా డ్రెస్సుకి కూడా అంతేనండి. డ్రెస్కి అయితే డబల్ స్టిచ్ వేయమన్నారంటే ట్వంటీ థర్టీ తీసుకుంటాము. లేదు ఇంకా దాన్ని ఏమన్నా కట్ చేయడం కుట్టడం అలాంటిది ఉన్నదైతే ఖచ్చితంగా ఫిఫ్టీ అయితే తీసుకుంటాం అనమాట. అయితే ఈమెనైతే మనకు రెగ్యులర్ కస్టమర్సే, బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి కుట్టేటి. కానీ ఆవిడైతే వచ్చేసి ఆరు నైటీలు మూడు డ్రెస్సులు అయితే తెచ్చింది, అక్క డబల్ కుట్టేసి అనేసి. చాలా రోజులు అయిందట జమ చేసి జమ చేసి ఏమో అంటారు చూడు, అగ్గలో లగ్గమొచ్చి అందులోనే అదేదో అనొచ్చు. ఆమె ఎల్లుండట ఫంక్షన్కి పోతుందట, అప్పుడు నాకు కావాలక్క జర దయచేసి అని అన్నదనమాట. అయ్యో ఇదేంది ఫంక్షన్లో నైటీలే వేసుకుంటావా అంటే, ఎన్ని చీరలు ఉన్నా కూడా నైటీ వేసుకోకుండా ఉండలేం కదా ఈవినింగ్ అయితే అనేసి అయితే చెప్పింది. అదేవిధంగా కొంచెం కంఫర్ట్ కోసం అయితే డ్రెస్సులు కూడా యూజ్ చేస్తా అని అయితే చెప్పింది అనమాట. అయితే కుట్లు వేయడం వీలు కాదు అని అందాం అనుకున్నాను, కానీ నేనేం చేశానంటే అబ్బా లేట్ అవుతుందిరా అంటే, లేదక్క నాకు కొంచెం అర్జెంట్ కావాలని అంది. వద్దు అని అనుకున్నా, తీసుకోవద్దులే తర్వాత ఎప్పుడన్నా కుడదాంలే అనేసి అనుకున్నాను. కానీ ఏంటంటే మనం ఫస్ట్ స్టెప్ వేసిందే కుట్లతోటి కదా. అంటే మనం స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు ఎవరైనా కుట్లకి ఇచ్చినా బాగుండు, ఒక పది రూపాయలు వస్తే బాగుండు, ఐదు రూపాయలు వస్తే బాగుండు అనే ఫీలింగ్లోనైతే స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు అయితే అలాగే ఉంటాం కదా. ఆ ఉద్దేశం మీద అయితే అంటే మనం మొదటి స్టెప్పును ఫస్ట్ మర్చిపోవద్దు అనమాట. ఆ స్టెప్ నుంచే మనం ఇంత దూరం వచ్చాం కాబట్టి కుట్లు వేయడం కూడా ఇంపార్టెంటే. కాకపోతే ఏంటంటే బాగా పాతగైన బట్టలు ఇస్తారు చూడండి, అలాంటివి అయితే నాకెందుకో వేయాలనిపించదు. ముఖ్యంగా పాయింట్లు లోపల లంగాలు ఉంటాయి చూడు, అవి అస్సలు వేయలేని వాళ్ళు యూజ్ చేసింది అయితే కొత్తవి అయితేనే వేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే ఈ అమ్మాయి ఇచ్చిన ఇవన్నీ అయితే కొత్తవేనబ్బా. మీ ఏరియాలో ఎంత రేట్ తీసుకుంటారో కామెంట్ అయితే చేయండి అబ్బా.